హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. ఇక కథలోకి వెళితే, అమర్ తాగేసి ఇంటికి వెళ్ళగానే కిచెన్లో పని చేసుకుంటున్న అమూల్యని చూసి వెనక నుండి హత్తుకున్నాడు. ఆ చర్యకు తను షాక్ అయ్యి అలానే ఉండిపోగా అమూల్యని వెనక నుండి హత్తుకుని మెడ మీద ముద్దులు పెడుతుంటే అమూల్య తేరుకుని ఏంటిది వదలండి అని అతన్ని విడిపించుకుని రూంలోకి వెళ్తుంటే అయినా వదలకుండా అమర్ తన పైట తీసి తన ఎద మీద పంటిఘాటు పెట్టగానే అబ్బా అని అరిచి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే తనని వెళ్ళనివ్వకుండా చీర గట్టిగా లాగి ఒక చేత్తో నడుమును ఇంకో చేత్తో మెడను పట్టుకుని ముఖమంతా ముద్దులు పెడుతూ తన పెదవి అందుకుని డీప్గా ముద్దు పెడుతుంటే తన చేతులతో అమర్ వీపు మీద కొడుతున్న తన బలం చాలడం లేదు. తన శక్తి అంతా కూడా తీసుకుని ముందుకు తోసింది. అమూల్యను వెనక నుండి పట్టుకునే ప్రయత్నంలో తన వీపు మీద గోటి గుర్తులు పడ్డాయి. ధైర్యం చేసి అమర్ని తోసేసి రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది అమూల్య. ఇవేవీ పట్టించుకోకుండా అమర్ తలుపు బాదుతూనే ఉన్నాడు. అమూల్య మాత్రం తలుపు తెరవకుండా అలాగే ఉండిపోయింది. తాగి ఉండటంతో రూమ్ బయట అక్కడే పడుకుండిపోయాడు. పొద్దున్నే లేవగానే ఏం జరిగిందో గుర్తు చేసుకుని తన రూంలోకి వెళ్ళి షవర్ బాత్ చేసి అమర్ ఇంటికి వెళ్ళిపోయాడు. అరే పనికిమాలినోడా, నీ సలహా తీసుకునే కదరా ఫూల్ అయ్యానని సంజుతో చెబుతుంటే ఏం జరిగిందో నిదానంగా చెప్పరా. రాత్రి జరిగిందంతా అమర్ నోటి వెంట విన్నాక, రేయ్ ఆ పిల్లను ప్రేమతో దగ్గరికి తీసుకోమన్నాను గాని బలవంతం చేయకు రాస్కెల్ అన్నాడు సంజయ్. అమర్ తల పట్టుకుని ఇప్పుడు ఏం చేయాలిరా, వెళ్ళి అమ్మాయిని కూల్గా ఓదార్చి భయపెట్టకని చెప్పాడు సంజయ్. ఇంటికి వచ్చి అమర్ కాఫీ తాగి తను ఏం చేస్తుంది సీతాలు? పొద్దున్నుండి అమ్మాయి గారు బయటికి రాలేదు బాబు, నువ్వు వెళ్ళు నేను చూసుకుంటా. డోర్ తడుతున్న శబ్దం వినపడగానే తెల్లారిందని ధైర్యం చేసి అమూల్య డోర్ ఓపెన్ చేయగానే జుట్టు తిరిగి ముఖం వాడిపోయి ఏడుస్తున్న భార్యని చూసి షాక్ అయ్యాడు. తాగిన మైకంలో అలా బిహేవ్ చేశానా అని పొలైట్గా అడుగుతున్నాడు అమర్. తాగితే ఎవరితో ఎలా బిహేవ్ చేస్తారో తెలియనంతగా ఉన్నారా? అయినా డబ్బివ్వగానే మీరు చెప్పినట్టు వినడానికి చేయటానికి కొంతమంది ఉంటారు. వాళ్లతో బిహేవ్ చేసినట్టు నాతో చేయకండని అమ్ము కోపంగా చెబుతుంటే వస్తున్న కోపాన్ని తమాయించుకుని నువ్వు నా భార్యవన్న స్పృహలోనే నీ ఒంటి మీద చేయి వేశాను, కానీ ఎవరూ తెలియక కాదు అన్నాడు. ఆహా, మరి ఇదేంటి అని బయట తీసి చూపించగానే అమూల్య గుండె మీద పంటి ముద్ర, కమిలిపోయిన నడుము వెనక్కి తిరగగానే తన గోటి గుర్తులు కనపడగానే షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక సిగ్గుతో తల వంచుకున్నాడు అమర్.
అమూల్య తన పైట వేసుకుని అయిందా, ఇంకా ఏమైనా ఉందా అని బాధగా అడగటంతో ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపి అమర్ బయటకి వెళ్ళిపోయాడు. బయట తిరిగి రాత్రి ఇంటికి రాగానే అమూల్యకి ఎలా ఉందో అని డోర్ కొట్టగా అలానే డోర్ ఓపెన్ అవ్వడంతో పడుకున్న అమూల్య దగ్గరికి వెళ్ళి పిలిచినా పలక్కపోయేసరికి నుదుటి మీద చేయి వేసి చూడగా ఒళ్ళు కాలిపోతూ ఉండటంతో కంగారు పడి అమూల్యని ఎత్తుకుని తన గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి తనని జాగ్రత్తగా చూసుకోమని సీతాలకు చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అమర్ డాక్టర్ గారిని తీసుకురాగానే డాక్టర్ ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చి వెళ్ళిపోయాడు. అమూల్యని తన ఒడిలో పడుకోబెట్టుకుని ట్యాబ్లెట్లు వేసి పాలు తాగించాడు. రాత్రంతా నుదుటి మీద తడిబట్ట మారుస్తూ అలాగే పడుకుండిపోయాడు. అమూల్యకి మెలకువ రావడంతో తన పొజిషన్ ఎలా ఉందో చూసుకుని తన రూంలోకి వెళ్ళి స్నానం చేసి నైటీ వేసుకుని కిచెన్లోకి వెళ్ళగానే, ఎలా ఉంది చిన్నమ్మ, రేత్రి అయ్యగారు ఎంత కంగారు పడిపోయారో తెలుసా అని జరిగినదంతా చెప్పింది. నాకు కాఫీ ఇవ్వు సీతాలు అని కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుంది అమూల్య. నిద్ర లేవగానే అమూల్య తన పక్కన లేకపోవడంతో బయటికి వెళ్ళి సోఫాలో కాఫీ తాగుతున్న అమూల్యను చూసి తన పక్కన కూర్చుని ఇప్పుడెలా ఉందని అడిగాడు అమర్. ఆ ప్రశ్నకి పలకకుండా లేచి వెళ్తున్న అమూల్య చేయి పట్టుకోగానే అమర్ వైపు కోపంగా చూడగా తన చేయి విడిచిపెట్టగానే తన రూంలోకి వెళ్ళి పడుకుంది అమూల్య. అమర్ ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళిపోతుంటే, బాబుగారు టిఫిన్ చేయరా? నాకేం వద్దు సీతాలు, టైంకి ట్యాబ్లెట్స్ జ్యూస్ ఇచ్చి తనను జాగ్రత్తగా చూసుకో, తను అడిగితే నేను క్యాంపుకి వెళ్ళానని చెప్పు అని వెళ్ళిపోయాడు. అమూల్య హాల్లోకి వచ్చి ఇడ్లీ తిని ట్యాబ్లెట్ వేసుకుని మత్తుగా ఉండటంతో వెళ్ళి పడుకుంది. సాయంత్రం అవ్వగానే ఫేస్ వాష్ చేసుకుని ఏం చేస్తున్నావు సీతాలు అని కిచెన్లోకి వెళ్ళింది. మీకు రసం కాస్తున్నానమ్మా, మరి ఆయన కోసం రసం ఒక్కటే సరిపోతుందా అని అడిగింది అమూల్య. మీరు పడుకున్నారని చెప్పడం మర్చిపోయాను తల్లి, బాబుగారు క్యాంపుకు వెళ్ళారు, రావడానికి 2-3 రోజులు పట్టొచ్చమ్మా. అమూల్య రసమన్నం తిని తన రూంలోకి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంది. ఏంటి మనిషి 2 రోజులైనా ఇంటికి రాలేదంటే ఏంటర్థం? ఎందుకిలా చేశాడు? నేనంటే ఇష్టమా లేక కోరిక? అదే ప్రేమతో అడిగితే నేనే ఆయన కౌగిలిలో ఒదిగిపోయేదాన్ని కదా. ఇలా ఎందుకు అనుకున్నాడు? అసలు ఈయనేంటో, ఈయన ప్రవర్తన ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. మెసేజ్లో అయితే సారీ సారీ అని పెడతాడు, అదే ఎప్పుడొస్తాడని మాత్రం మెసేజ్ పెట్టడా అని వాడు వాష్రూమ్కి వెళ్ళడానికి లేచి చూడగా సోఫాలో పడుకున్న అమర్ని చూసి, ఎప్పుడొచ్చారు? అర్ధరాత్రిగానే వచ్చాడా? అందుకే నాకు మెలకువ రాలేదా అని కిచెన్లోకి వెళ్ళి సీతాలతో కాఫీ చేసి పంపింది. కాఫీ స్మెల్ చూసి అమర్ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి హాల్లోకి రాగానే నైటీలో ఉన్న అమూల్యను చూసి ఇంకా తగ్గలేదా ఛ అనుకుంటూ వెళ్ళిపోబోతుంటే టిఫిన్ రెడీగా ఉంది అన్న అమూల్య పిలుపుతో ఆగిపోయి పూరి ఆలు కర్రీ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
అతడు వెళ్ళిపోగానే తన పని తాను చేసుకుంటుంది. ఆఫీస్ నుండి వచ్చి సైలెంట్గా డిన్నర్ చేసి పడుకున్నాడు అమర్. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉన్నారు. ఏంటి 4 రోజుల నుండి చూస్తున్న సోఫాలోనే పడుకున్నాడు అంటే ఫీల్ అవుతున్నాడా అని అమర్ దగ్గరికి వెళ్ళి చూడగా ఇబ్బందిగా పడుకోవటం చూసి పాపం అలాగే పడుకుంటే మెడపట్టేదో నా పక్కన పడుకో అని ఎలా చెప్పాలి, మళ్ళీ ఏదైనా చేస్తే అమ్మో నాకెందుకులే అని సైలెంట్గా అమూల్య పడుకుంది. సాయంత్రం అమూల్య అద్దంలో చూసుకుంటూ జడ వేసుకుంటూ ఉంటే సడన్గా అద్దంలో నుండి అమర్ తనను వెనక నిలబడటం చూసి భయమేసి ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో అని బయటికి వెళ్తుంటే అమూల్య అమూల్య అని పిలిచినా పలకకుండా తను వెళ్ళిపోతుంటే తన చెయ్యి పెట్టుకోగానే అలాగే నిలబడి ఉన్న అమూల్యని వెనక నుండి తన ముందుకు తిప్పుకోగానే ఇప్పుడు ఏం చేస్తాడో అని అమర్ని చూసి భయపడుతుంటే అమూల్య ముఖానికి దగ్గరగా అతడు వస్తుండటంతో భయంతో అమూల్యకి చెమటలు పట్టి ముఖానికి చేతులు అడ్డు పెట్టుకోగా అమర్ చిన్నగా నవ్వుకుని తన ముందు నుండి తన చేతుల్ని వెనక్కి తీసుకుని అమూల్య బ్యాక్ హుక్ పై బటన్ పెట్టడంతో అమూల్యకి షాక్ కొట్టినట్లుగా అలాగే నిలబడిపోయి, ఓహో అందుకేనా నన్ను మిర్రర్లో మిడిగుడ్లు వేసుకుని అలానే చూస్తున్నాడు. కళ్ళు తెరవగా తననలాగే అమర్ చూస్తున్నాడు. నన్ను నెగ్లెక్ట్ చేసినా పిలిస్తే పలక్కపోయినా నాకు చాలా చిరాగ్గా ఉంది అని అమూల్యకి చిన్న వార్నింగ్ ఇవ్వగానే అదేమీ పట్టించుకోకుండా వెళ్తున్న అమూల్యని చూసి ఎక్కడికి వెళ్తున్నావని అమర్ అడుగుతుండగా, చిన్నమ్మ మీరు ఇంకా గుడికి వెళ్ళలేదా, ఇందా పూలు పెట్టుకోండని అమూల్యకి ఇవ్వగానే తల్లో పూలు పెట్టుకుని వెళ్తుంటే ఆగు నేను వస్తానని తనతో పాటు అమర్ వెళ్ళాడు. శనివారం కావడంతో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, స్వామి ఆ సీతారాముల్ని కలిపావు, మేము వాళ్లతో పోల్చుకునే అంత గొప్ప జంట కాకపోవచ్చు, మేమిద్దరం విడిపోకుండా చూసే బాధ్యత నీదే తండ్రి అని దండం పెట్టుకుంది. డిన్నర్ చేయాలనిపించక ఎవరికి వారు పడుకున్నారు. అర్ధరాత్రి లేచి పడుకున్న అమూల్య ముఖం చూసి నీకేంటి పడుకున్నావు, సాయంత్రం ash colour sari white boat neck బ్లౌజులో అంత దగ్గరగా నీ ముఖాన్ని చూసినప్పటి నుంచి, నీ శరీరాన్ని తాకినప్పటి నుంచి నా శరీరంలో ఏదో అలజడిగా ఉంది. నాకు నిద్ర రావడం లేదు. అది హార్మోన్ ఎఫెక్టా లేకపోతే నీ ఎఫెక్టా? టచ్ అయినా నీకు నిద్ర రాకుండా ఉండాలి కానీ నాకు నిద్ర రావడం లేదేంటి? అయినా కొద్ది రోజుల్లో దూరమయ్యేదానికి ఇవన్నీ అవసరమా? నీకు ఎంత దూరంగా ఉంటే నాకంత మంచిదని అమర్ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. ఒకరోజు సాయంత్రం ఫ్రెండ్ రిసెప్షన్ ఉందని చెప్పగా రెడీ అయి తన ముందు నిలబడ్డ అమూల్యని చూసి షాక్ అయ్యి, ఇదేంటి ఇంత అందంగా కనబడుతుంది, ప్లెయిన్ బిస్కెట్ కలర్ పట్టు శారీకి కాంబినేషన్గా మెరూన్ కలర్ డిజైనర్ బ్లౌజ్, మెడలో సింపుల్గా తన తల్లి నెక్లెస్, చేతికి మ్యాచింగ్ గాజులు, తలలో కనకాంబరాలు పెట్టుకున్న అమూల్యని చూసి సింపుల్గా రెడీ అయినా ఎలిగెంట్గా కనపడుతుంది అని మనసులో అనుకుని వెళ్దామా అని బైక్ దగ్గరికి తీసుకువెళ్ళి కారు సర్వీసింగ్కి ఇచ్చాను అని అమర్ చెప్పడంతో ఈయనకు రాక్షసత్వం తప్ప రొమాంటిక్ సెన్స్ ఎక్కడో ఏడ్చింది. అంత ఎక్స్పెక్ట్ చేయకు అమ్ము, నీ మొగుడికి అంత సీన్ లేదు ఇక్కడ అని మనసులో అనుకుని బైక్ ఎక్కి కూర్చుంది. రిసెప్షన్కి వెళ్ళి కపుల్స్కి విష్ చేసి ఫోటో తీయించుకుని అమూల్య ఒక పక్క కూర్చుంది. అమర్ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు. ఎవడో అమూల్యని చూసి ఎంత హాట్గా ఉందని కామెంట్ చేయగా అమూల్య కోపంగా చూసింది. కోపం వాడి మీద కాదు, విననట్టు ఫోన్ చూసుకుంటున్న అమర్ మీద. ఎందుకంటే భార్యను అన్నా కూడా తనకు పట్టనట్టు ఉన్నాడు కదా. నిజంగానే వినలేదా, విన్నట్టు నటిస్తున్నాడా? భోజనం తినాలని అనిపించక అయిష్టంగానే బైక్లో ఇంటికి తిరిగి వెళ్తుంటే అమర్ బైక్ డ్రైవ్ చేస్తూ ఎంత హాట్గా రెడీ అయ్యి ఎవరిని ఇంప్రెస్ చేద్దామని. ఆ మాట విన్న అమూల్య మనసులో అంటే వినలేదేమో అనుకుని భ్రమపడ్డాను. అయితే ఇది భ్రమ కాదు, నిజమన్నమాట. ఆ ఎదవ కామెంట్ చేసింది విన్నాడు. వాడికంటే బుద్ధి లేదు వీడికి. అమర్కి ఏమైంది? పోనీ పెళ్ళాం మీద ప్రేమతో అన్నాడా అంటే అది లేదు. మరెందుకు అని బైక్ ఆపండి అంది అమూల్య. బైక్ ఆపి దిగి అమర్ని తన వైపు చూడమంది. నీకు ఏ యాంగిల్లో హాట్గా రెడీ అయి కనిపిస్తున్నాను? ఆ ఎదవ ఏదో పిచ్చిగా కామెంట్ చేశాడు అనుకున్నా. పెళ్ళై నెల దాటింది. ఈ రోజైనా నీ ముందు ఎక్స్పోజింగ్ లేదా ఆడ్గా శారీ కట్టుకున్నానా, కట్టుకుని రెడీ అయ్యానా అని కోపంగా అడిగింది అమూల్య. ఆ మాత్రం కట్టుకుంటేనే గుండె జారి గల్లంతయింది. ఇంకా హాట్గా అంటే గుండె ఆగిపోవాలనా? పెద్ద ప్లానింగే ఇది అని అమర్ మనసులో అనుకున్నాడు. ఈ ఫంక్షన్ నీకు సంబంధించినది కాబట్టి ఊరుకున్నాను. లేకపోతే వాడిని చావబాతకపోయినా అట్లీస్ట్ ఒక చెంపదెబ్బ అయినా కొట్టేదాన్ని. అయినా నాకు బుద్ధి లేదు. నువ్వు పిలవగానే ఫంక్షన్కి వచ్చినందుకు మంచి శాస్తే జరిగింది. వాడంటే రోగ్. నువ్వు కూడా ఇలా అంటావా? నీ కళ్ళున్నాయా పోయాయా అని అమర్ భుజాలు పట్టుకుని నీ కంటికి నేను మరీ అంత చీప్గా కనిపిస్తున్నానా? నన్ను హర్ట్ చేయాలని ఎలా అనిపించింది? పోనీలే నా మొగుడు ప్రేమతో అన్నాడేమో అనుకుందామన్నా. నాతో సంబంధమే వద్దన్నప్పుడు నా గురించి మాట్లాడే రైట్ నీకు లేదు అని అమూల్య ఏడుస్తూ చెబుతుంటే అటుగా వెళ్తున్న పోకిరీలు విజిలేసి బైక్ ఆపి ఏంటి పాప బేరం తెగలేదా అని అడగటంతో లేదురా వీడికి చేత కావడం లేదంట, మీరు తీసుకెళ్తారేమో తీసుకెళ్ళండి అని అమూల్య వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే పోకిరీలు నిజంగానే వాళ్ళని పిలిచింది అనుకుని బైక్ దిగి అమూల్య దగ్గరికి వస్తుంటే అమూల్య నడుం పట్టుకుని వెనక్కి లాగి ఎక్కడికి రావచ్చేది, నా పెళ్ళాం మీద చేయి పడిందో అయిపోతారని అమర్ తన షర్ట్ మడత పెడుతుంటే నిజంగానే అతడు కొడతాడేమో అని పోకిరీలు బైక్ ఎక్కి వెళ్ళిపోయారు. ఒక పక్క అమూల్య ఒక రాయి మీద కూర్చుని ఏడుస్తుంటే అమూల్య చేయి పట్టుకోగా అమర్ చేతిని విదిలించుకుని, చంపండి, లేకపోతే విడాకులైనా ఇవ్వండి, అంతేగాని ఇలా హార్ష్గా మాట్లాడి హింసించకండి. రా వెళ్దాం, ఇప్పటికీ చాలా లేట్ అయింది. ఇది అసలే సేఫ్ ఏరియా కాదు, చూసావుగా అన్నాడు అమర్. ఫంక్షన్లో కామెంట్ చేసిన వాడిని చావబాదకుండా నన్నే ప్రశ్నిస్తావా? అయినా నా పిచ్చిగాని మొగుడే విలువ ఇవ్వనప్పుడు ఇదిగో ఇలా దారిన పోయేవాడు కూడా చులకనగా మాట్లాడతాడు. అమూల్య లేచి నిలబడి, నీ దగ్గర కంటే ఇక్కడ నడి రోడ్డులోనే నాకు సేఫ్గా ఉందిలే అంది విసురుగా. రోడ్లో సీన్ క్రియేట్ చేయకు, వస్తావా రావా అని అమూల్య చేయి పట్టుకుని బైక్ దగ్గరికి తీసుకువెళ్తుంటే చేయి విదిలించుకుని, చెప్పేది మీకు కాదా? అయినా ఇంటికి తీసుకెళ్లకుండా మధ్యలోనే వదిలేయరని గ్యారంటీ ఏంటి అని అమూల్య అనగానే ఉక్రోషంతో ఒక్క ఉదుటున బలవంతంగా అమూల్యని దగ్గరికి తీసుకుని మాట్లాడకుండా ఆమె పెదవుల్ని మూసివేశాడు. అమూల్య వదిలించుకోవడానికి వీలు లేకుండా ఒక చేయి నడుము మీద ఇంకో చేయి మెడ మీద వేసి గట్టిగా అదుముకుని తనని ఊపిరాడకుండా చేస్తున్నాడు. అమర్ని దూరం నెట్టడానికి తన బలం సరిపోవడం లేదు. అమూల్య గింజుకుంటున్నా కూడా ఎక్కడ తన మాట వినదన్న పంతం అతని ముద్దులో క్లియర్గా కనిపిస్తుంది. ఊపిరి భారమై అమూల్య కన్నీళ్లు తన చెంపకు తాకగానే తనని విడిచిపెట్టి బైక్ స్టార్ట్ చేశాడు అమర్. బైక్ మీద కూర్చుని ఏడుస్తూ తనకు తెలియకుండానే అమర్ వీపుని ఆనుకుని అలసిపోయి కళ్ళు మూసుకుంది. అమర్ షర్టుకి తడి తగలడంతో ఇంతగా బాధ పెడుతున్నానా అనుకున్నాడు. బైక్ ఇంటి దగ్గర ఆపగానే అమర్ ముఖం కూడా చూడకుండా గదిలో వెళ్ళి అమూల్య పడుకుంది. అమర్ షర్టు విప్పి హ్యాంగర్కి తగిలిస్తుంటే షర్టు కంటిన బ్లడ్ చూసి ఇదేంటి అని షాక్ అయ్యి వెళ్ళి కమిలిన అమూల్య ముఖం వైపు చూసి చిట్లిపోయిన పెదవిని చూడగానే ఛా, ఇంత రూడుగా ముద్దు పెట్టానా అని సోఫాలో పడుకున్నాడు. పొద్దున్నే లేచి బెడ్ మీద అమూల్య కనపడకపోయేసరికి కిచెన్లో ఉందేమో అనుకుని ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళాడు. అక్కడ కనబడకపోయేసరికి ఇల్లంతా వెతికాడు. మనసు బాగోలేక గుడికి వెళ్ళిందేమో అనుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చి లంచ్ చేస్తూ, ఏంటి సీతాలు, మీ అమ్మగారు పొద్దున్నుంచి కనబడటం లేదు. తెలీదా బాబు, చిన్నమ్మ తెల్లారుజామునే ఊరు వెళ్ళిపోయారు. ఏంటి ఊరెళ్ళిందా అన్నాడు అమర్ ఆశ్చర్యంగా. అమూల్య ఎక్కడికెళ్ళిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. Thank you so much.